భారత్ పాక్ బోర్డర్లో ఉద్రిక్త పరిస్థితులు కనిపిస్తున్నాయి. బోర్డర్లో ఎప్పుడు ఏమైనా జరగొచ్చనేలా వాతావరణం మారుతోంది. పాక్ దుస్సాహసం చేసే అవకాశాలు ఉన్నట్లు భద్రతా వర్గాలు భావిస్తున్నాయి. జమ్మూ కశ్మీర్ జైళ్లపై దాడులు చేయవచ్చని ఇంటెలిజెన్స్ వర్గాలు సమాచారం ఇచ్చాయి. దీంతో జమ్మూ కశ్మీర్ అంతటా హై అలర్ట్ కనిపిస్తోంది. వాయుసేన చీఫ్ ప్రధాని మోదీతో భేటీ అయిన తర్వాత ఇండియన్ ఎయిర్ఫోర్స్ తన కార్యకలాపాలను మరింత స్పీడప్ చేసింది. కశ్మీర్ అంతటా భద్రతను మరింత పటిష్టం చేశారు జవాన్లు. అనుమానాస్పద కదలికలను పసిగట్టేందుకు, ప్రజా భద్రతకు భరోసా ఇచ్చేందుకు అదనపు మొబైల్ వెహికల్ చెక్ పాయింట్లు ఏర్పాటు చేశారు. ముఖ్యంగా దట్టమైన అటవీ ప్రాంతాల్లో ఉగ్రవాదుల కదలికపై నిఘా ఉంచి కార్డన్ అండ్ సెర్చ్ ఆపరేషన్లు, ఆకస్మిక దాడులు, పెట్రోలింగ్ను తీవ్రతరం చేశారు. శాంతి భద్రతలకు విఘాతం కలిగించే ఎలాంటి ప్రయత్నాన్నైనా తిప్పికొట్టేందుకు సిద్ధంగా ఉన్నామని భద్రతా బలగాలు స్పష్టం చేశాయి. మరింత సమాచారాన్ని మా ప్రతినిధి గోపి అందిస్తారు.
జమ్మూ కాశ్మీర్ సరిహద్దుల్లో ఉద్రిక్తకర పరిస్థితులు కొనసాగుతున్నాయి. పాక్ కవ్వింపు చర్యలు 11వ రోజు కూడా భారత సైనిక పోస్టుల లక్ష్యంగా భారత్ తీసుకుంటున్న చర్యలను ముఖ్యంగా ఓర్చుకోలేక కవ్వింపు చర్యలకు పాల్పడుతూ ఇటు స్మాల్ ఆర్మ్డ్ వెపన్స్ తోటి కాల్పుల విరమణ ఒప్పందాన్ని ఉల్లంఘిస్తూ కాల్పులకు తెగబడుతూ ఉద్రిక్తకర పరిస్థితులకి ముఖ్యంగా పాక్ తెరతీస్తోంది. ఇది సైనికపరమైన చర్యకు సంబంధించి కశ్మీర్ సరిహద్దులో. మరోపక్క ఉగ్రవాదుల ఏరివేతకు సంబంధించి ముఖ్యంగా పూంచ్ అడవుల్లో ముఖ్యంగా 5 ఐఈడీలను గుర్తించడం జరిగింది. వీటిని భారీ ఉగ్ర కుట్రను భగ్నం చేసినట్లుగా మనం భావించాల్సి ఉంటుంది. భద్రతా దళాలు ఈ 2 వారాలు అవుతుంది పహల్గాం ఉగ్రదాడి జరిగి. సో కశ్మీర్ అడవుల్లో విస్తృతంగా తనిఖీలు, ఉగ్రవాదుల కోసం గాలింపు చర్యల్ని ఇటు స్పెషల్ జమ్మూ కాశ్మీర్ పోలీసులు అలాగే ఇటు ఆర్మీ బలగాలు సంయుక్తంగా ఆపరేషన్స్ నిర్వహిస్తున్నాయి. అందులో భాగంగానే ఇటు పూంచ్ అడవుల్లో 5 ఐఈడీలను అలాగే అధునాతన సాంకేతిక పరికరాలను, ఆయుధ సామాగ్రిని స్వాధీనం చేసుకున్నారు. సో ఉగ్రవాదాలకు సంబంధించి ఒక ఉగ్ర కుట్రను భగ్నం చేయడంలో సైనిక బలగాలు సఫలం చెందాయని చెప్పొచ్చు. మరోపక్క ఇటు 2 వారాలు గడుస్తుంది పహల్గాం ఉగ్రదాడి జరిగి ఈ 26 మంది పర్యాటకులు చనిపోయి ఈ ఘటనకు సంబంధించి భద్రతా దళాల కూంబింగ్ ఆపరేషన్ అనేది జమ్మూ కాశ్మీర్ అడవుల్లో ముమ్మరంగా కొనసాగుతుంది. మనకంతున్న సమాచారం ప్రకారం దక్షిణ కాశ్మీర్ అడవుల్లోనే ఈ పహల్గాం ఉగ్రదాడికి పాల్పడిన ఉగ్రవాదులు ఉన్నట్లుగా భద్రతా దళాలకు సమాచారం అందింది. సుమారు పహల్గాం నుంచి 20 కిలోమీటర్ల పరిధిలో రేడియస్లో ముమ్మర కూంబింగ్ ఆపరేషన్ని నిర్వహించాయి. ఇంకా కొనసాగుతూనే ఉంది. ఎందుకంటే ఈ తరహా ఐఈడీలు అలాగే ముఖ్యంగా ఆ ఉగ్రవాదులు తిరిగి సైనికులపైన కాల్పులు జరిపే అవకాశం ఉంటుంది. అలాగే ప్రతికూల వాతావరణ పరిస్థితులు, కొండలు, లోయలు, బండరాళ్ళు, అలాగే వర్షం పడుతున్న పరిస్థితి కూడా ఉంది. సో ఈ నేపథ్యంలోనే 2 వారాలుగా భద్రతా దళాల కూంబింగ్ ఆపరేషన్స్ అనేవి ఈ పహల్గాం ఉగ్రదాడిలో దాడికి పాల్పడిన ఉగ్రవాదులను పట్టుకునేందుకు కొనసాగుతుంది. ప్రధానంగా అటు ఉగ్రవాదుల వద్ద కూడా ఇటు ఆహారం ఉంది, కావలసిన సౌకర్యాలు ఉన్నట్లుగా తెలుస్తుంది. అలాగే అధునాతన సాంకేతిక వ్యవస్థను కూడా వాళ్ళు ఉపయోగించి ఇటు సరిహద్దులు దాటేందుకు ప్రయత్నిస్తున్నట్లుగా కూడా ఇటు భద్రతా దళాలకు సమాచారం అందింది. సో అందులో భాగంగానే ఇప్పటి వరకు ఎక్కడ కూడా ఎటువంటి లోకల్ సాయం తీసుకోకుండా, ఎక్కడ ఆగకుండా అడవుల గుండానే వాళ్ళు సరిహద్దు దాటడానికి ప్రయత్నిస్తున్నట్లుగా తెలుస్తుంది.
సుమారు 140 కిలోమీటర్ల రేడియస్ వరకు, ముఖ్యంగా పహల్గామ్ నుంచి అంతర్జాతీయ సరిహద్దు దాటాలంటే 100 కిలోమీటర్ల రేడియస్ వరకు వారు అడవుల గుండా ప్రయాణించి వెళ్లాల్సి ఉంటుంది. కాబట్టి సో వారిని పట్టుకునేందుకు ముమ్మరంగా ఇటు హెలికాప్టర్లు, డ్రోన్లు, అలాగే బిఎస్ఎఫ్, సిఆర్పిఎఫ్, ఇటు ఆర్మీ భద్రతా బలగాలతో ముమ్మరంగా గాలింపు చర్యలు చేస్తున్న పరిస్థితి ఉంది. పహల్గామ్ అలాగే ఇతర అడవుల్ని సోపియాం, అనంతనాగ్, అలాగే పూంచ్ ఈ అడవుల్లో కూడా ముమ్మరంగా గాలింపు చర్యలు కొనసాగుతున్నాయి. పహల్గామ్ అడవులను అయితే ఇప్పటికే 3D mapping చేసింది ఎన్ఐఏ. సో ముఖ్యంగా ఈ ఉగ్రవాదులు నలుగురు దాడికి పాల్పడ్డలుగా ప్రాథమిక సమాచారం. అందులో పాక్ ఐఎస్ఐ హస్తంతో పాటుగా లష్కరే తోయిబాకు సంబంధించిన ఉగ్రవాద ప్లాన్గా దీన్ని ఎన్ఐఏ గుర్తించడం జరిగింది. ఇన్వెస్టిగేషన్ కూడా ముమ్మరంగా కొనసాగుతుంది. కేంద్ర హోంశాఖ కూడా ఏ క్షణంలోనైనా ఈ దర్యాప్తు నివేదిక, ప్రాథమిక నివేదిక చేరే అవకాశం ఉంటుంది. అటు జమ్మూ కాశ్మీర్లో ఉగ్రవాదుల ఏరివేత అలాగే కూంబింగ్ ఆపరేషన్స్తో పాటుగా పాక్ సైనిక చర్యను సమర్థవంతంగా ఇటు భారత్ పాక్ సరిహద్దుల్లో భారత సైన్యం తిప్పికొడుతున్న పరిస్థితి ఉంది.